దేశంలోనే అత్యధిక ఉత్పత్తి చేస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్ సోమరిపోతులతో నడుస్తుందని నెల్లూరులో సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు అన్నారు. నెల్లూరు నగరంలోని సిపిఎం కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని నమ్ముకుని డాక్టర్లను అవమానించడం మంచి పద్ధతి కాదన్నారు. ఏపీలో నిరుద్యోగ సమస్య రోజురోజుకీ పెరిగిపోతుందని, రాష్ట్రానికి వందల కంపెనీలు వచ్చాయనడం పచ్చి అబద్ధమన్నారు. డిన్నర్లు పెడితే పెట్టుబడులు రావని, పరిశ్రమలు పెట్టడానికి అనుకూల వాతావరణం సృష్టించాలన్నారు. పీపీపీ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, ప్రభుత్వం పెట్టుబడి పెట్టి ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం దారుణం అన్నారు. మావోయిస్టులను క్రూరంగా హత్య చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. డేటా సెంటర్ల వలన పెద్దగా నిరుద్యోగ సమస్య తీరదన్నారు. లేబర్ కోడ్కి నిరసనగా ఈ నెల 26న దేశవ్యాప్త సమ్మెకు వెళుతున్నామని ఆయన తెలిపారు. అనంతరం సిపిఎం నాయకులు మూలం రమేష్ మాట్లాడారు.
ఒక మూడు ముఖ్యమైన విషయాల మీద మా పార్టీ అభిప్రాయాలను తెలియజేస్తాం. మొదటి విషయం, కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు, కార్మిక కోడ్లని అమలు జరపడానికి నోటిఫికేషన్ ప్రకటించింది. మొదటిది వేతనాలకు సంబంధించిన కోడ్డు, రెండవది కార్మిక సంబంధాలు ఇండస్ట్రియల్ రిలేషన్స్ సంబంధించిన కోడ్డు, మూడవది కార్మికుల యొక్క ఆరోగ్యం భద్రతకు సంబంధించిన కోడ్డు, నాలుగవది కార్మికుల యొక్క సోషల్ సెక్యూరిటీకి సంబంధించిన కోడ్డు. ఈ 4 ప్రకటించింది. వెంటనే అమల్లోకి తీసుకొస్తామని చెప్పేసి కూడా చెప్పింది. 2019 నుంచి ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నా కార్మికులు తీవ్రంగా ప్రతిఘటించి, కార్మిక సంఘాలు తీవ్రంగా అభ్యంతరాలు పెట్టి దాదాపు 5 సంవత్సరాల్లో 5 సార్లు దేశవ్యాప్త సమ్మెలు నిర్వహించి ప్రతిఘటించిన దాని మూలంగా ఇప్పటిదాకా అమల్లోకి తీసుకురాలేదు. బీహార్ ఎన్నికల సందర్భాన్ని అది పూర్తి చేసుకున్న తర్వాత, దానిలో విజయం సాధించిన తర్వాత ఈ మొత్తం వాతావరణంలో ఇప్పుడు ఈ లేబర్ కోడ్స్ని తీసుకొస్తే తనకు ఎదురుండదు, ప్రశ్నించే వాళ్ళు భయపడతారు, లేకపోతే వెనక్కి తగ్గుతారనే దుర్బుద్ధితోటి ఈ లేబర్ కోడ్స్ని ఇప్పుడు అమల్లోకి తీసుకురావడం ప్రారంభించింది. దీనికి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు కేంద్ర కమిటీ తీవ్రమైన అభ్యంతరం తెలియజేస్తుంది. అందుకనే ఈ నెల 26వ తేదీన కేంద్ర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఈ లేబర్ కోడ్లకు నిరసనగా దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టాయి. ఈ ఆందోళనకి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పూర్తిగా మద్దతు ఇస్తుంది. వెంటనే ఈ లేబర్ కోడ్లను అమలుని పూర్తిగా ఉపసంహరించాలని, ఏవైనా కార్మికుల ప్రయోజనం కోసం పనికొచ్చే అంశాలు కొత్తగా తీసుకురావాలంటే కార్మిక సంఘాలతో చర్చించి అంతర్జాతీయ కార్మిక చట్టాలకి, విధానాలకి లోబడి మార్పులు చేయాలి తప్ప ఏకపక్షంగా ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం యజమానులకు అనుగుణంగా విదేశీ స్వదేశీ కంపెనీల యొక్క ప్రయోజనాలు కాపాడేదానికి is of doing business పేరుతోటి ఈ దోపిడీని బలపరిచేదానికి ఈ రకంగా ఈ చట్టాలు తీసుకురావడం అభ్యంతరకరం, అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. 26వ తేదీ నిరసన కార్యక్రమాలకు మా పార్టీ పూర్తిగా మద్దతు ఇస్తుంది. ఇక రెండో విషయం, నిన్న చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆయన ఆరోగ్య శాఖని సమీక్ష చేసినట్టు పత్రికల్లో వచ్చింది. ఈ సందర్భంలో రెండు విషయాలు ఆయన చెప్పారు. మొదటిది, ప్రైవేట్ మెడికల్ కాలేజీలని గతం ప్రభుత్వం ప్రారంభించింది ఓ 10 చోట్ల ప్రభుత్వ రంగం చేతుల్లో. వాటిని ఇప్పుడు పీపీపీ పేరుతోటి ప్రైవేట్ వారికి ధారాదత్తం చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయించుకుంది. గత ప్రభుత్వమే ఆ ప్రక్రియని ప్రారంభించింది. రోజు వైఎస్ఆర్ పార్టీ మీద, జగన్ గారి మీద, మాజీ ముఖ్యమంత్రి మీద కారాలు మిరియాలు నూరే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అదే వైఎస్ఆర్ పార్టీ అడుగుజాడల్లో వారి చెప్పుల్లోనే కాళ్ళు పెట్టి ఇప్పుడు ఈరోజు నడవడానికి ప్రయత్నం చేయడం అనేది శోచనీయం. వారు చేసిన ప్రయత్నాన్ని విరమించుకొని ఈ కాలేజీలన్నింటినీ ప్రభుత్వమే నిర్మించి నిర్వహిస్తే అది వైఎస్ఆర్ పార్టీ చేసిన తప్పులు సరిదిద్దడానికి పనికొచ్చిందిగా ప్రయత్నం చేసినట్టుగా ప్రజలు భావిస్తారు. అందుకని ఈ 10 వరకు ఏవైతే ప్రభుత్వం ప్రారంభించిందో వీటిని ప్రభుత్వం రంగంలోనే ఉంచాలి, ప్రభుత్వమే నిర్మించాలి, ప్రభుత్వమే నిర్వహించాలి. ఇది సామాన్య ప్రజల కోసం నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా తన విధానాన్ని మార్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఇక చివరి విషయం ఏంటంటే, ఈ మధ్య ముఖ్యమంత్రి గారు 2-3 సందర్భాల్లో మాట్లాడుతూ పనిచేసే వాళ్ళని, శ్రమ చేసే వాళ్ళని, ప్రజలకి ఏదో ఒక రూపంలో సహాయపడుతున్న వాళ్ళని అవమానం చేసే పద్ధతిలో మాట్లాడుతున్నారు. స్టీల్ ప్లాంట్ కార్మికులు సోమరిపోతులు, పనిచేయడం లేదు అన్న అర్థం వచ్చేట్టుగా ఈ మధ్య మాట్లాడారు. మరి అంత పెద్ద స్టీల్ ప్లాంటు, భారతదేశంలోనే పేరుగాంచిన స్టీల్ ప్లాంటు, అత్యంత నాణ్యమైన ఉక్కు ఉత్పత్తి చేసే స్టీల్ ప్లాంట్గా అది ప్రసిద్ధి చెందింది. అలాగే లక్షల టన్నులు ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉంది, ఉత్పత్తి చేస్తున్నారు. మరి స్టీల్ ప్లాంట్ కార్మికులు సోమరిపోతులు అయ్యి పని చేయకపోతే ఈ ఉత్పత్తి అంతా ఎక్కడి నుంచి జరుగుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పాలి. వాస్తవంగా ఈరోజు అక్కడ ఏమైనా లోపాలు జరిగితే అది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, యాజమాన్యం చేస్తున్న లోపాల మూలంగా జరుగుతున్నాయి. ఎందుకంటే దానికి ఒక గని ఇవ్వలేదు. అన్ని ప్రైవేటు స్టీల్ ప్లాంట్లకి గనులు ఇచ్చేశారు. స్టీల్ ప్లాంట్ అంత పెద్ద స్టీల్ ప్లాంట్కి ఒక గని లేదు. అలాగే అక్కడే విశాఖపట్నంలోనే పక్కనే ఉన్న ఎస్ఆర్ స్టీల్ ప్లాంట్కి డెడికేటెడ్గా గని ఇచ్చారు. ఒక పైప్ లైన్ వేసి ఆ పైప్ లైన్ ద్వారా ఖనిజాన్ని తెచ్చుకునేదానికి కూడా అవకాశం ఇచ్చారు. కానీ పక్కన ఉన్న స్టీల్ ప్లాంట్కి ప్రభుత్వ రంగంలో ఉండేదానికి ఇవ్వలేదు. పక్కన గంగవరం పోర్ట్ నిర్మించారు స్టీల్ ప్లాంట్ కోసం. అది ప్రైవేట్ వారికి, ఇప్పుడు అదానికి ఇచ్చారు. బొగ్గు స్టీల్ ఇంత పెద్ద ఉక్కు ఫ్యాక్టరీకి బొగ్గు దిగుమతి చేసుకోవడానికి ఓడరేవు ఇవ్వలేదు. ఇప్పుడు ఓడరేవులన్నీ అదానికి కృష్ణపట్నం ఇచ్చి, వరుస పెట్టి అదానీకి ఇచ్చుకొని ప్రైవేట్ వాళ్ళకి అక్కడ పరిశ్రమలు నడుపుకోవడం అదానీలు పోర్టులు ఇస్తున్నారు, కానీ స్టీల్ ప్లాంట్ ఇవ్వలేదు. ఇటువంటి చాలా అన్యాయమైన అలాగే చాలా పక్షపాతమైన పద్ధతిలో స్టీల్ ప్లాంట్ గురించి వ్యవహరించి ఈరోజు అక్కడ కార్మికుల్ని తప్పు పట్టడం అని చెప్పేసి చాలా అభ్యంతరకరమైంది. మార్క్సిస్ట్ పార్టీ కార్యకర్తల్ని క్రూరంగా మావోయిస్టులు హత్య చేస్తున్న సందర్భంలో కూడా వారిని ప్రభుత్వం హత్య చేస్తే బూటకంగా దాన్ని ఖండించాం. ఆ రకంగా ఒక సూత్రబద్ధమైన వైఖరిని మేము తీసుకున్నాం. ఇప్పుడు మావోయిస్టుని ఆపరేషన్ కగార్ పేరుతోటి వేటాడి వేధించి క్రూరంగా హత్య చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దాన్ని మేము తీవ్రంగా ఖండించాం. వారు మొదటి నుంచి మేము చర్చలకు సిద్ధమైన తర్వాత ప్రైవేటు వ్యక్తులు అయితే వాళ్ళు నచ్చినట్టు చేయొచ్చు, కానీ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఒకసారి చర్చలకు మేము సిద్ధమైన తర్వాత చర్చించకుండా చంపి తీరుతామని చెప్పేసి పట్ల వైఖరి తీసుకోవడం ప్రజాస్వామ్యం కాదు. అది కేంద్ర ప్రభుత్వ వైఖరిని మేము ఖండించాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కడి నుంచో వచ్చి తలదాచుకున్న వాళ్ళందరినీ పట్టుకొని అరెస్ట్ చేయడం, పట్టుకెళ్లి అడవుల్లోకి తీసుకెళ్లి ఎన్కౌంటర్లు అని పేరు చెప్పి బూటకంగా కిరాతకంగా హత్య చేయడం అన్నీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే అరెస్ట్ చేసి చిత్రహింసలు పాలు చేసి ఎక్కడికో తీసుకెళ్ళి కాల్చేసి అక్కడేదో ఎన్కౌంటర్ జరిగినట్టు, ఎదురెదురు పడి తారసపడి కాల్పులు జరిగినట్టు, దాంట్లో మరణించినట్టు కట్టుకథలు సృష్టించి ఆ రకంగా చెప్పడం అని చెప్పేసి ఇది ప్రభుత్వం చేస్తుంది. ఈ బూటకపు ఎన్కౌంటర్కి నిజంగా ఎదురెదురు పడి కాల్పుల్లో జరిగిన సంఘటనకి తేడా స్పష్టంగానే కనపడుద్ది ఎవరికైనా.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.